హాయ్ అండి, welcome back to Sailaja's kitchen. ఈరోజు మనం గుత్తి వంకాయ ఇగురు చేసుకుందాం. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని అందులో కొంచెం ధనియాలు, ఎండు కొబ్బరి, ఒక చెక్క, లవంగ, చిన్న ముక్క వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయలు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకొని కొద్దిగా సాల్ట్, వంకాయ వేగేటప్పుడు సాల్ట్ వేస్తే చక్కగా వంకాయకి కొంచెం తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అంటే అందరూ ఒక్కొక్క రకంగా చేస్తారండి. నేనైతే గుత్తి వంకాయ ఎగురు ఇలాగే వండుతాను. అవి కూడా ఫ్రై చేసుకోవాలండి బాగా. ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకుందామండి. అండ్ ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా, 2 టమాటాస్ మన గ్రేవీకి తగ్గట్టు తీసుకుందామండి. అంటే ఇగురే మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. నాకైతే టమాటా వేస్తేనే ఇష్టం. ఒక టమాటా ఇందాక మనం స్పైసెస్ వేపుకున్నాం కదా, అవి కూడా తీసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకుందాము. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, పసుపు, అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేసుకుందామండి. కారం వేసుకొని తిప్పుకుందాము. తిప్పుకొని కొద్దిసేపు మగ్గనిద్దామండి గ్రేవీని. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మనం వేయించుకున్న గుత్తి వంకాయలు వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మగ్గ పెట్టుకుందామండి. పచ్చివాసన పోయేందుకు కూడా ఆ గ్రేవీ అనేది మన వంకాయ ముక్కలకు పట్టి టేస్ట్గా చాలా బాగుంటుందండి. అలా వేపుకోవాలి. అందుకోసం మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుందాం. మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ ఇగురు. ఓకే అండి, బాయ్.